ఈరోజు ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియని ఆంధ్ర విద్యార్థి సంఘం నాయకులు మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ దృష్టికి పలు విద్యార్థి సమస్యలు తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యంగా జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని కోరారు. ఆళ్ళగడ్డలో ఉన్న కొన్ని ప్రభుత్వ స్కూల్లో మధ్యాహ్న భోజనం గురించి చెప్పడం జరిగింది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కొన్ని చోట్ల బస్సుల సమస్య గురించి కూడా వారికి తెలియజేయడం జరిగింది. మరియు బీసీ హాస్టల్ని కొత్త భవనం నిర్మాణం చేయాలి అని కోరారు. ఈ విషయం మీద ఎమ్మెల్యే అఖిలప్రియ తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర ఆంధ్ర విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు లక్కు కార్తిక్, నాయకులు నవీన్, నాగేంద్ర, విజయ్ తదితర విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థుల సమస్యలు ఏమైనా ఉంటే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని వారు తెలిపారు.
విజిట్ చేస్తాను. విజిట్ చేస్తాను, సర్ప్రైజ్ విజిట్ చేస్తాను. ఓకేనా? Thank you.